Hi friends, welcome to my channel. ఈరోజైతే మేము రొయ్యలు ఫ్రై చేసి చూపిస్తున్నాము. చూడండి, రొయ్యలు అక్కడ మనం కడుగుతున్నాం కదా, ఉప్పు పసుపు వేసి మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. మంచిగా పసుపు వేసి కడుక్కుంటేనే కౌసు వాసన రాదు. సీ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయ్యాయో. పసుపు వేసి కడిగినా కూడా పసుపు వేసి కడిగినట్టుగా లేదు కదా, మంచిగా నీట్గా వైట్గా కనబడుతున్నాయి కదా. మంచిగా క్లీన్ చేసేసుకుంటే నీట్గా అట్లా కనబడతాయండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మంచిగా వాష్ చేసేసుకుంటే మంచిగా నీట్గా అయిపోతాయి. దాంట్లోకి ఉప్పు కారం అండ్ దాంట్లోనే కొంచెం పసుపు పసుపు వేసేసి మంచిగా కొంచెం మిరియాలు వేయాలి. మిరియాలు కూడా వేసేసుకొని మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరియాలు స్కిప్ చేసుకోవచ్చు. చల్ల చల్లగా ఉంది కదా అనేసి నేను మిరియాలు యాడ్ చేస్తున్నాను. జలుబు కాకుండా ఉంటుంది కదా మిరియాలు. మంచిగా మిక్స్ చేసుకోండి. నేను దాంట్లో చూపిస్తున్న విధంగా అంతటికి అన్ని పీసెస్కి పట్టేలా మిక్స్ చేసుకోండి. కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే ఆయిల్ లెమన్తోనే మంచిగా పీసెస్కి పట్టేసుకుంటుందండి. ఉప్పు కారం నేను ఎలా కలుపుతున్నానో అలా కలిపేసుకోండి. మంచిగా అంతా మిక్స్ అయిపోవాలి. మంచిగా అంతా మిక్స్ అయిపోయిన తర్వాత కొంచెం గరం మసాలా వేసేసుకోవాలండి. దాంట్లోనే కొంచెం గరం మసాలా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం ఎక్కువ అవుతుంది. ఆల్రెడీ మనం మిరియాలు వేసుకున్నాం కదా, గరం మసాలా కొంచెం టేస్ట్కి. అండ్ లెమన్ చూడండి, చెప్పాను కదా లెమన్ ఆయిల్ వేసుకుంటేనే మంచిగా పీసెస్కి ఉప్పు కారం మంచిగా పడుతుంది. సీ ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకో. సీ ఫ్రెండ్స్, ఇదిగోండి ప్యాన్ వేడైపోయింది. ఆయిల్ అయితే వేసేసుకుందాం. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అండి. సీ ఫ్రెండ్స్, ఆయిల్ వేడైపోయింది. ఆనియన్స్ సన్నగా తరుగుతున్నాయి, మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా గోల్డిష్ కలర్లో రావాలండి ఆనియన్స్ అన్నీ. సీ ఫ్రెండ్స్, ఇదిగోండి గోల్డెన్ కలర్లో అయితే వచ్చేసాయి ఆనియన్స్. చూడండి, ఇదిగో ఇదిగో మొత్తం కరిగిపోతున్నాయండి. వేసేసుకుందాం ఇంకా పసుపు మనం దీంట్లో. ఆల్రెడీ మనం మిక్స్ చేసేటప్పుడు దాంట్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నాను ఫ్రెండ్స్. మంచిగా మిక్స్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్న టమాటో పేస్ట్ అండి, దీంట్లోనే వేసేసుకోవాలి. మంచిగా ఇది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలిపేసుకుందాం.
సరే, మాట్లాడు.
సీ ఫ్రెండ్స్, ఇదిగోండి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం కలుపుకుందాము. కలిపి కొంచెం సేపు మగ్గనిద్దాము. పచ్చివాసన పోయేంత వరకు కొంచెం మసలనియండి. సీ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడు దాకా మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా రొయ్యల్ని, మంచిగా ఉప్పు కారం అల్లం ఎల్లిగడ్డ వేసి ఇది మసులుతున్న టమాటా ప్యూరీలో వేసేయాలి. ఇప్పుడు థర్టీ ఫస్ట్ నైట్ స్పెషల్ అండి ఇది. సీ ఫ్రెండ్స్, ఇదిగోండి మంచిగా కలుపుకుందాం. మంచిగా కలుపుకొని మూత పెట్టకుండానే ఇవి ఉడకనివ్వాలి. మంచిగా ఉడుకుతాయి, బాగుంటుంది. చూడండి కొంచెం ఉడకాలి కదా, ఈ మసాలా అంతా ఉడికేటప్పుడే కదా మంచిగా ముక్కలోకి పడుతుంది. మంచిగా ఉడకనిద్దామండి వీటిని మంచిగా. సీ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా దగ్గరికి అవ్వాలి మొత్తం. మనం వేసినప్పుడు కొంచెం వాటర్ వాటర్గా వచ్చింది కదా, రొయ్యలు వాటర్ వస్తాయి. ఇదిగోండి ఇలా మొత్తం ఫ్రై అయిపోవాలి. ఫ్రై ఇదిగోండి అన్నంలో కూడా తినేట్టుగానే ఉంటుంది ఇది. మరి ఫ్రై అంటే ఫ్రై కాదు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియాల పిండి అండ్ కొంచెం కరివేపాకు అండ్ కొంచెం అన్ని రెండే రెండు పచ్చిమిరపకాయలండి, చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి, బాగుంటుంది. కొంచెం కరివేపాకు నూనెలో చిట్ చిట్ అని ఇలా ఉంచేసి బంద్ చేయడమే. సీ ఫ్రెండ్స్, ఇదిగోండి అయిపోయింది. లాస్ట్ కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.